श्रीमते रामानुजाय नमः अस्मद्गुरुभ्यो नमः पायाद्रामानुजमुनिवरः पावनः पावनानां पावना शक्तिज्ञानप्रमुखसुगुणस्तोमसीमाभिरामः सौन्दर्येण त्रिभुवनमतीतेन सर्वांश्च लोकान् कर्षं कर्षं कषितदुरितः कल्पवृक्षः प्राची संध्या काचिदायां प्रज्ञा दृष्टे रंजन श्रीरपूर्वा वक्त्री वेद मेवाजी वक् वागी साख्या वासुदेव मूर्ति नेट बाशुर അൻ യോഗ അടിപ്പോൾ പോറ്റി ഒന്നെ കട മുതയ് തായ് പുൽ പോറ്റി കണ്ടു കുണിലായെഴുതായ് കജൽ പോറ്റി കുറുകുടയായെഴുത്തായ് ഗുണം പോറ്റി വെ പകൈ കെടുക്കും നീൻ കയ്യിൽ വേൾ പോ സേവകമേ ഏത്തിപ്പറികൊള്ളവാണ് ഇന്ത്യം വന്തോം ഇറങ്ങു ഹേലോ രംപാ വായ് ഗോദാദേവിയുടെ ഒക്കെ പാസനോ పోతియాం వందోం నీకు మంగళాశాసనం చేయడానికి వచ్చాము అని చెబుతుంది ఆ విధంగానే స్వామి సీర్య సింహాసన తిరిందు గొప్పదైన సింహాసనంపై కూర్చొని ఉండగా ఆ స్వామిని నేడు మంగళాశాసనం చేస్తుంది ఈ పాసునం యొక్క విశేషం ఏమంటే గోదాదేవి తన తండ్రి అయిన విష్ణుచిత్తుడు అనగా పెరియాళ్ళవారి యొక్క పదాన్ని పూర్తిగా అవలంబిస్తుంది వారు కూడా వారు అనుగ్రహించిన పెరియాళ్వారి తిరుమహిలో స్వామికి ముందుగా మంగళాశాసనం చేస్తారు దాన్ని తిరుప్పళ్ళు అంటారు పల్లాండు పల్లాండు పల్లాయిర పలకోడి నూరాయురం మల్లాండ తిండోళ్ళు ఉన్ ఉంచె్వడి చెప్పి తిరుక్కాప్పు అని వారు మలయధ్వజ మహారాజు కొలువులో విష్ణు పరత్వాన్ని నిరూపించి గజారోహణ సమ్మానాన్ని పొందుతున్న సమయంలో వారికి సాక్షాత్కరించిన పెరుమాళ్లకు ఎటువంటి చెడు దృష్టి సోకకూడదని వారు తిరుపల్లాండను సాధించారు అందుకే ఎలాగైతే పదిహేనవ పాసరమైన ఎల్లే ఇళంకెళి అన్న పాసరాన్ని తిరుప్పావల్ తిరుప్పావ్ అంటాము అలాగే ఈ పాసురాన్ని తిరుప్పావిల్ తిరుప్పల్లాండు అంటారు మరి పెరియాల వారు ఒక్కరే మంగళాశాసనం చేశారా అంటే కాదు జితంతే పుండరీకాక్షాన్ని అని చెప్పాయి మహర్షులు మునులు ఎందరో మంది స్వామికి మంగళాశాసనం శాసనం చేశారు సీతాదేవి సైతం రామచంద్ర ప్రభువుకు మంగళాశాసనం చేసింది ఏమిటండి పెద్దవాళ్ళు చిన్నవారికి కదా మంగళాశాసనం శాసనం చేయాలి మరి మనకంటే ఎంతో పెద్దవాడైన పరమాత్మకు మనం ఏ విధంగా మంగళాశాసనం చేస్తాము అంటే మనకంటే గొప్పవాడైన పరమాత్మకు మనం ఏ విధంగా మంగళ శాసనం చేస్తాము అంటే భక్తిస్తే జ్ఞాన విశేష అన్నారు రామానుజులు మనకు సాధారణమైన జ్ఞానం ఏమంటే భగవంతుడు మనల్ని రక్షిస్తాడు స్వామి రక్షకుడు మనం రక్షింపబడి వారము అని అదే ఈ స్థాయిని మించి మనం ప్రేమావస్థకు చేరితే మనమే స్వామికి రక్షకులము స్వామికి ఎటువంటి దృష్టి కీడు సోకరాదని కోరుకుంటాం అందుకే వైష్ణవ స్వాములు ఎవరికైనా దీక్షను ప్రసాదిస్తే మా శిష్యుల్లో ఒకరు పెరిగారు అని భావించరు స్వామికి మంగళా శాసనం చెప్పేవారులో మరొకడు ఉద్యుక్తుడయ్యాడు అని అనుకుంటారు ఆ విధంగానే స్వామిని చూసిన ఆనందంలో పెరిగాడి వారు ఏ విధంగా తిరుప్పల్లాను పాడారో అలాగే స్వామి వేయించేసి ఉన్న దృశ్యాన్ని చూసిన గోదమ్మ కూడా నేటి పాసురాన్ని పాడింది అంద్ర యువగమలందా ఎడిపోట్రి ఆనాడు ఇంద్రుడు కోల్పోయిన రాజ్యమును కేవలం ఒక అటువుగా వెళ్ళి పరిచక్రవర్తి యొక్క అభిమాన భంగమా అన్నట్టు అతని అభిమానమును భంగమనర్చి లోకములను కొలిచింది నీ పాదము ఎటువంటి లోకములు ఈ భూమి ఎన్నో కొండలతోనూ ముళ్ళతోనూ నిండింది అటువంటి భూమిని తాకిన నీ పాదం ఎంత నొచ్చుకున్నదో కదా అటువంటి నీ శ్రీపాదముకు మంగళము శన్ తెన్నిలంగేసెత్తాయి తిరలిపోట్టి నీవే రామునిగా ఉన్నప్పుడు శత్రువుల ఇంటికే నీవు పోయి అతని సర్వసైన్యమును సైన్యమును నిర్జించి రావణ కుంభకర్ణాది రాక్షసులను జయించిన రామరామ మహాబాహు అని కీర్తింపబడిన నీ బలముకు మంగళము అంటుంది కొండ్ర చెగడముదైతాయి పోట్రి ఏదో నీపై ఎండ సోకకుండా ఉండడానికి అడ్డం పెట్టిన బండిని ఆవహించిన రాక్షసుని ఒక్కమారుని శ్రీపాదము సోకగానే ఆ బండి రాక్షసుడు నాశనమయ్యారు ఇంత చిన్న శిశువు ఎంతటి పని చేశాడు అని జనులు పొగడిన నీ కీర్తికి మంగళము అంటుంది గోదాదేవి అండ్ కుణిలా ఎరుందాయ కశలు స్వామి గోపాలులతో అడవికి వెళ్ళినప్పుడు ఇద్దరు అసురులు వచ్చారట ఒకరు దూడ రూపంలోను మరొకరు టెంకాయ రూపంలోను ఆ ఎరువురిని ఒకే మారు వధించాలని ఆ దూడని ఆ చెట్టుపై ఉన్న టెంకాయ వైపు కాలితో విసిరాడట ఎవరండి ఆ రాక్షసులు అంటే ఒకరు వత్సాసురుడు మరొకడు అభిత్తాసురుడు ఆ వత్సాసురుని కుణిలా అంటే ఒక పండును నేలరాల్చాలంటే ఏ విధంగా ఒక రాయినో కర్రనో విసురుతామో అలాగే ఈ వత్సాసురుని తన శ్రీపాదంతో విసిరాడట అలా ఇరువురిని వధించిన నీ పాదముకు మంగళము పాసురం యొక్క ఆరంభంలో కూడా అండ్ యువమలందా అడిపోట్రి ఈ లోకములను కొలిచిన నీ శ్రీపాదము మంగళం అంటుంది ఏమిటండి వ్యత్యాసం ఈ రెండింటికి అంటే లోకములను కొలిచినప్పుడు పాదం యొక్క కింది భాగము ఉపయోగించాడు కానీ వత్సాసుర వధలో ఆ అసురు నీ తన్నేటప్పుడు తన కాలి యొక్క పైభాగాన్ని ఉపయోగించాడు అలా ఈ రెండు విధములుగాను ఆ శ్రీపాదము మంగళం అని చెబుతుంది వ్యాఖ్యాతలైతే పై చెప్పినవన్నీ స్వామి యొక్క శ్రీపాదములకేను అన్వయించారు మొదట అన్ను యువగములందాయ అడిపోట్రి ఈ లోకములన్నీ కొలిచిన నీ పాదము ఎంత కందిపోయినదో దానికి మంగళం అన్నారు శన్రెంగు తెన్నిలంగై చెత్తాయి తిరలిపోట్రి అలా లంక వరకు నడిచిన పాదము అసలే సుకుమారు మహాబలం అని శూర్పణఖయే చెప్పింది అటువంటి స్వామి పాదరక్షలు లేకుండానే లంక వరకు నడిచి వెళ్ళాడు ఎంత కందిపోయినదో స్వామి పాదము దానికి మంగళం అన్నారు కొండ చెగడముదైతాయి పుహల్ పోట్రీ చిన్ని శిశువుగా ఉన్నప్పుడే అసురుడు ఆవహించిన సగటమును ముక్కలు చేసి వధించావు నీ పాదము ఇంకెంత కందిపోయినదో ఆ పాదము మంగళము అలాగే వత్సాసుని వధించిన పాదము కూడా మంగళము అన్నారు కుండ్రు కుడయా ఎడుతాయి గుణం పోట్రి ఇంద్రుడు తనను కాక గిరిని పూజించారని గర్వించి భీకరమైన వర్షములను ఏడు రోజులు కురిపిస్తే గోవర్ధనగిరిని గొడుక్గా పట్టి ఆ గోపాలను రక్షించావు వారిని ఏ గంధరుడో కిన్నరుడో అనుకుంటే అహంవో బాంధవో జాత నేను మీ కులమును జన్మించాను నేను మీ బంధువుని అని చెప్పిన నీ సౌశీల్యమనే గుణానికి మంగళము అని చెప్తుంది గోదాదేవి వెండు పగైకెడుక్కు నిన్కయిల్ వేలిపోట్రి ఇలా స్వామికి ఇంతటి పరాక్రమం ఉన్నది అని చెబితే ఎక్కడ స్వామికి దిష్టి తగులుతుందేమో అనని నీవు నిత్యము ధరించే నీ వేల్ అంటే పల్లెమునకు మంగళము అనగా ఆయుధములకు మంగళము అని అంటే శత్రు సంహారము రాక్షస సంహారము ఆయుధములే చేసాయి స్వామికి ఎటువంటి కర్తృత్వము లేదు అని పెరియాళ్ళ కూడా ఆ పాంచశన్యం పల్లాండే అని స్వామికే కాక మిగిలిన ఆయుధములకు కూడా మంగళా శాసనం చేశారు ఎండ్రెండ్రు సేవగమే ఏత్తి ఇలా నీ యొక్క దివ్య చరితమును పాడి నీకు మంగళా శాసనం చేసుకోవడమే ఆ పరమావధి తిరుపల్లాడు యొక్క ఫలశ్రుతి చెబుతూ విష్ణుచిత్తుల వారు కూడా ఈ తిరుప్పల్లాం సేవించిన వారికి పరమపదంలో స్వామికి నిత్యము మంగళాశాసనం చేసుకునే కైంకర్య భాగ్యం లభిస్తుంది అని చెప్తారు అంటే గమ్యము మంగళాశాసనం చేయుటయే మార్గము మంగళాశాసనం చేయుటయే అంతేకాదు పరే గొల్వాన్ ఇంద్రియాం వందోం ఇరంగు పరా అనే నిస్తానని నీవు మాకు మాట ఇచ్చావు అందుకే మేము ఇంద్రియాం వందోం ఇరంగు ఈ నీ వద్దకు వచ్చాము మమ్మల్ని కృపజేయి అని నేడు పాశ్రంలో గోదాదేవి చెప్పింది మరి లేచి వచ్చిన స్వామికి నేడు మంగళాశాసనం చెప్పి రేపటి నుండి ఈ వ్రతం ఎందుకు చేస్తున్నారనే సంభాషణను కొనసాగిస్తుంది గోదాదేవి ఆ విషయములను రేపటి పాశ్రంలో మనం అనుభవిద్దాం శ్రీమత్యే విష్ణు చిత్తార్య మనోనందన హేతవై నందనందన సుందర్యై గోదాయి నిత్యమంగళం ఆండాల్ తిరువడి హియే శరణం